M NEWS కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ అలహ సింగవారి పేటలో ఉన్న ప్రాథమిక పాఠశాలను 84, 85 పోలింగ్ స్టేషన్ పరిశీలించిన ఆర్డీఓ చైత్ర వర్షిణి, తహసీల్దార్ రాజ్యలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు తదితర రెవెన్యూ సిబ్బందితో కలిసి పరిశీలించారు.
ఇది ఇంకో పిఎస్ మేడం, వేరే పిఎస్.
చిన్నగా ఉంది. మరి ఎలా ఇంకో స్కూల్ లేదా ఇక్కడ?
లేదు, అవి వేరే బూతులు కదా.
ఉంది మేడం. జనరల్గా అయితే 84, 85 పోలింగ్ బూత్ అయితే ఏరియా ఫిలింనగర్ మేడం.
ఇక్కడ
మీకు ముందే చెప్పాను కదా, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వేసేసుకుంటున్నారు.
నేను అడిగిన దానికి సమాధానం అయ్యా, ఏదో మాట్లాడద్దు. ఇది పోలింగ్ స్టేషన్ కాకుండా ఇంకా వేరే స్కూల్ ఉందా?
లేవు.
పోలింగ్ స్టేషన్
ఉంది మేడం గారు. అక్కడ వాళ్ళకి అక్కడ స్కూల్ ఉందండి, అది పోలింగ్ స్టేషన్ కదా, స్కూల్ ఉందండి.
స్కూల్ ఉందండి, అదే
అక్కడ ఉన్న ప్రజలు
చాలా ఇరుకు ప్లేస్ అండి, వెహికల్స్ అవి వెళ్ళడానికి ఇబ్బంది.
ఆ ఏరియా ఇక్కడికి రావాలి మేడం గారు.
వాళ్ళే ఇక్కడికి రావాలండి.
సరే ఒకసారి వెళ్దాం అక్కడ.
ల్యాండ్
లైన్ అక్కడ బయట స్పేస్
అంటే ఒక్కొక్కరిని ఒకరిని పంపిస్తే రావాలి.
ఏజెన్సీ వాళ్ళకి ప్లేస్ ఉంటుందా ఇక్కడ?
ఏజెంట్స్ కి వాళ్ళకి ప్లేస్ సరిపోతుంది.
ఇంకా మనకి ప్లేస్ ఉంది కాబట్టి PS number
ఇక్కడ స్పేస్.
85 madam.
5
84, 85.
PS number వేశారు.
ఇది 85 మేడం, 84.
84కి ర్యాంప్ ఉంది, అది ఓకే.
84 ర్యాంప్ ఉన్నది.
నేమ్ ఎక్కడ ఉంది దీనికి? పడమర వైపు, పడమర అదేనా? ఎంపీపీ నామినేషన్ చేంజ్లో పెట్టు. బిఎల్ఓ ఎవరు? ఆ ఉత్తరం వైపు ఆర్సీసీ భవనం ఒకటే ఉంది కదయ్యా, స్కూల్ నేమ్ రావాలి కదా. మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల, ఉత్తరం వైపు ఆర్సీసీ భవనం.
ఇది క్లోజ్ చేసేసి ఇలా రావాలండి.
సో PS 84 ఏమో MPP western side RCC building.
development.
ఈ రెండు మార్చి పంపించండి, నేమ్ చేంజ్కి రికమెండ్ చేయండి. ఓకే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.